నా పేరు ఎనుగంటి రాజు నేత, ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ చైర్మన్. ఈరోజు గచ్చిబౌలి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి 400 ఎకరాలను అక్రమంగా దారాదత్తం చేయాలని చెప్పేసి ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకుందో దీన్ని తెలంగాణ రాష్ట్రంలోని 12 యూనివర్సిటీల జేఏసీల తరపున పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ పరిశోధక విద్యార్థులు మరియు అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్ లీడర్స్, ఉస్మానియా యూనివర్సిటీకి చెందినటువంటి లీడర్స్ అందరూ కూడా గౌరవ ఎంపీ రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గారి ఆధ్వర్యంలో ఈ ప్రెస్ మీట్ లో నిర్వహించడం జరుగుతా ఉంది. మేము ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాము, తెలంగాణ ఉద్యమకారులుగా నీళ్లు, నిధులు, నియామకాలని ఏ రకంగా అయితే మేము పోరాటం చేసి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించామో అదే రీతిలో ఈరోజు భూములను కాపాడాల్సినటువంటి బాధ్యత కూడా అన్ని విద్యార్థి సంఘాల మీద, రాజకీయ సంఘాల మీద ఉంది అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు మిగిలి ఉన్న భూములను చెప్తా ఉన్నారు కొంతమంది. అయ్యా మేము అడుగుతున్నాం, ఒకవేళ హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో ఉన్నటువంటి 400 ఎకరాలు మిగిలి ఉన్న భూమి అని కొంతమంది చెప్తుంటే దాన్ని ఎకో సిస్టమ్ ని డెవలప్ చేయడానికి కానీ, లేకపోతే హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పరిశోధనలు డెవలప్ చేయడానికి కానీ, హాస్టళ్లు కట్టడానికి కానీ, లేకపోతే కొత్త కాలేజీల నిర్మాణం కోసం వాడుకోవాలి తప్ప దాన్ని వేరే ప్రైవేట్ వ్యక్తులకు ఇచ్చేసి యూనివర్సిటీ నుంచి ఆ భూములను దూరం చేయాలని చెప్పేసి ఏదైతే కుట్ర చేస్తున్నారో దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇంకొక ముఖ్యమైనటువంటి విషయం, గత 2 నెలల నుంచి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ భూములకు సంబంధించిన లొల్లి జరుగుతా ఉంది. అయ్యా ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాం, అక్కడ ఏబీవీపీ విద్యార్థులను కిరాతకంగా కొడుతున్నారు, లాఠీ దెబ్బలు కొడతా ఉన్నారు, వాళ్ళని అక్రమంగా నిర్బంధించి పోలీస్ స్టేషన్లలో అక్రమ కేసులు పెట్టి ఈరోజు జైలుకు కూడా తరలించడం జరిగింది. ఇదే రకంగా భారతీయ జనతా పార్టీ యువమోర్చాకు చెందినటువంటి రాష్ట్ర అధ్యక్షుడు మహేందర్ ను, మిగతా నాయకులను కూడా అక్కడికి ముట్టడి కోసం వెళ్తే ఏం జరుగుతుందో తెలుసుకోవడం కోసం హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి వెళ్తే వాళ్ళని కూడా గేటు దగ్గర కూడా రానియకుండా అడ్డుకొని పోలీసులు అక్రమంగా, అన్యాయంగా, కిరాతకంగా, దౌర్జన్యంగా ఈరోజు వాళ్ళందరి మీద లాఠీ చార్జ్ చేయడం జరిగింది.
ఇట్లా అనేక విద్యార్థి సంఘాలు, మొన్న కొన్ని విద్యార్థి సంఘాలు చలో సెక్రటేరియట్ కు పిలుపునిస్తే వాళ్ళని కూడా అక్రమంగా అరెస్ట్ చేసిర్రు. ఎందుకు ప్రభుత్వం ఈ రకంగా దమనకాండ చేస్తా ఉంది? ఎందుకు ఇంత కిరాతకంగా విద్యార్థి నాయకుల మీద, వివిధ పొలిటికల్ పార్టీస్ నాయకుల మీద ఈరోజు దమనకాండ చేస్తా ఉన్నారో అర్థం కావడం లేదు. ఇందాక చెప్పినట్టు ఎంపీ గారు, గౌరవ ఎంపీ గారు చెప్పినట్టు, అయ్యా మీరే ఎప్పటికీ ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా మంత్రులుగా ఉండరు, ఇది రాసి పెట్టుకోండి. వ్యవస్థ మాత్రమే శాశ్వతంగా ఉంటుంది. రేపు ఇంకొకరు ముఖ్యమంత్రి అవుతారు. రేపు ఖచ్చితంగా 100% భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత తప్పకుండా ఇప్పుడు జరిగేటువంటి అన్యాయాల మీద, అక్రమాల మీద నిగ్గు తెలుస్తుందని సందర్భంగా చెప్పదలుచుకున్నాం. మీరు ఎందుకు ఈరోజు అయ్యా గతంలో మన జాతీయ పక్షి అయినటువంటి నెమలిని కొంతమంది దుండగులు గతంలో దేశంలో చాలా చర్చ జరిగింది. నెమలిని చంపినందుకు వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టి జైలుకు పంపించిర్రు, ఎంత పెద్దవాళ్ళైనా కూడా. మరి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి, మంత్రులు ఎవరైతే ఆ యూనివర్సిటీలో చదువుకున్న వాళ్ళ కళ్ళ ముందల ఈరోజు నెమలి తర్వాత నెమళ్ళు తర్వాత జింకలు చనిపోతా ఉన్నాయి, మీకు కళ్ళకు కనపడడం లేదా? ఎందుకు మీ రోజు వందలాది బుల్డోజర్లను, జేసీబీలను తీసుకొచ్చి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీ యొక్క విద్యా వాతావరణాన్ని చెడగొడుతున్నారు? ఈరోజు విద్యార్థులు, ఇందాక యూనివర్సిటీ విద్యార్థులు చెప్పినట్టు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో అందులో చదివేటువంటి విద్యార్థులు కూడా లోపలికి వెళ్ళాలంటే 1కి 10 సార్లు తనిఖీలు చేయాల్సినటువంటి అవసరం ఏముంది? వాళ్ళు ఐడి కార్డులు చూపిస్తేనే లోపలికి పంపిస్తా ఉన్నారు. తినడానికి మెస్సు దగ్గర ఐడి కార్డు చూపిస్తున్నారు, బాత్రూమ్ పోవాలంటే ఐడి కార్డు చూపిస్తున్నారు. ఇంత అక్రమ పాలన, ఇంత అరాచకపు పాలన ఎందుకు వచ్చింది? ఇంత అసమర్థ పాలన ఎందుకు అక్కడ మీరు చేస్తా ఉన్నారో అర్థం కావడం లేదు. ఈరోజు వేలాది మంది పోలీసులను అక్కడ పెట్టిర్రు. ఎందుకండి? విద్యార్థులు చదువుకునేటువంటి యూనివర్సిటీలలో వేలాది మంది పోలీసులను పెట్టి భయభ్రాంతులకు లోను చేస్తూ ఈరోజు వాళ్ళని ఇబ్బందులకు గురి చేయాల్సినటువంటి అవసరం ఏముంది? తస్మాత్ జాగ్రత్త. ఈ ప్రభుత్వానికి హెచ్చరికలు జారీ చేస్తున్నాం. మలిదశ తెలంగాణ ఉద్యమకారులుగా మీరు వెంటనే అక్కడ ఉన్నటువంటి పోలీసు బలగాలన్నింటిని కూడా ఉపసంహరించుకోవాలి. ఈరోజు సాక్షాత్తు దేశ అత్యున్నత సుప్రీంకోర్టు ఈ కేసును సుమోటోగా స్వీకరించి నోటీసులు కూడా జారీ చేసింది. అక్కడ ఎవ్వరు కూడా ఈ భూములకు సంబంధించిన విషయంలో పనులు చేయకూడదు, ఆపాలని చెప్పేసి ఆదేశాలు కూడా జారీ చేసింది. కాబట్టి తక్షణమే అక్కడ ఉన్నటువంటి జేసీబీలను వెనక్కి పంపాలి, అక్కడ ఉన్నటువంటి పోలీసు బలగాలన్నింటినీ కూడా వెనక్కి పంపాలి. పంపి నిజ నిర్ధారణ కమిటీ వేసి ప్రభుత్వము నిజంగా 400 ఎకరాలు నిగ్గుదేయాల్సినటువంటి అవసరం ఈ ప్రభుత్వం మీద ఉంది. ఈరోజు నిన్న ముఖ్యమంత్రి తర్వాత మంత్రులు.
మన ఇన్ఛార్జ్ ఎవరైతే లేడీ ఉన్నారో వాళ్ళు అందరూ కూడా కలిసి ఒక మీటింగ్ పెట్టారు. మీనాక్షి నటరాజన్ వీళ్ళందరూ. సాక్షాత్తు మీ ఏఐసిసి ఇన్ఛార్జ్ గారు మాట్లాడిరు. వాస్తవాలు తెలుసుకోకుండా ప్రభుత్వం ఈ రకంగా ఎందుకు చేస్తుంది, విద్యార్థుల మీద ఎందుకు ఇట్లా కిరాతకంగా లాఠీ చార్జీలు చేస్తుంది, అక్రమంగా కేసులు పెడుతుంది అని చెప్పేసి ఆమె మాట్లాడింది. విద్యార్థులకు అన్యాయం జరుగుతుందని ఈరోజు వాళ్ళు గలమెత్తితే, గొంతెత్తితే, పోరాటాలు చేస్తే వాళ్ళ మీద అక్రమంగా కేసులు పెట్టడం ఎంత మాత్రం తగదు. దీన్ని పూర్తిగా ఖండిస్తున్నాం. రాబోయే రోజుల్లో చెప్తున్నాం, తస్మాత్ జాగ్రత్త. ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో భూములు అమ్ముతావు, రేపన్నాడు ఎవరు ఏమనుకుంటే ఉస్మానియా యూనివర్సిటీలో కూడా నువ్వు భూములు అమ్ముతావు, రేపు కాకతీయ యూనివర్సిటీలో భూములు అమ్ముతావు, పాలమూరు యూనివర్సిటీలో భూములు అమ్ముతావు, లేకపోతే మహాత్మా గాంధీ యూనివర్సిటీలో అమ్ముతావు, శాతవాహన యూనివర్సిటీలో అమ్ముతావు, జేఎన్టీయూలో కూడా అమ్ముతావు.
గుట్టలు అమ్ముతారు, గుట్టలు చెల్లు.
అన్ని రకాల పర్యావరణానికి సంబంధించిన ఎకో సిస్టమ్ అక్కడ ఉందని చాలా మంది నిపుణులు తెలుపుతున్నారు. ఈరోజు సుప్రీంకోర్టు ఒక కమిటీని ఏర్పాటు చేసి ఏం జరుగుతుందో తెలుసుకోమని చెప్పి హైదరాబాద్ కు పంపింది. వాళ్ళు కూడా క్షేత్రస్థాయిలో వెళ్ళి నిజ నిర్ధారణ చేసిరు. నిజంగా అవును, ఇక్కడ పార్కులు ఉన్నాయి, లేకపోతే ఇక్కడ నెమళ్ళు ఉన్నాయి, లేడీలు ఉన్నాయి, జింకలు ఉన్నాయి, తర్వాత ఏనుగులు ఉన్నాయి, తర్వాత లేక్స్ ఉన్నాయి అని చెప్పేసి వాళ్ళు క్షేత్రస్థాయిలో పోయి తిరిగి ఈ రోజు చెప్తా ఉన్నారు. కాబట్టి ఈ రోజు ప్రభుత్వం కావాలని 400 ఎకరాలను వేరే వ్యక్తులకు దారాదత్తం చేయాలని, వందల ఎకరాలను, ఇందాక అన్నగారు చెప్పినట్టు వేల ఎకరాలను తెలంగాణ రాష్ట్రంలో అమ్మి ప్రభుత్వ ఖజానాకు సొమ్ము చేసుకోవాలని చూస్తుంది. ఎట్టి పరిస్థితుల్లో దీన్ని సహించేది లేదు. మిమ్మల్ని ఎక్కడికక్కడ అడ్డుకుంటాం. ఎమ్మెల్యేలను, మంత్రులను, ముఖ్యమంత్రిని తప్పకుండా దీని మీద ఎక్కడ పడితే అక్కడ అడ్డుకుంటారు విద్యార్థుల సంఘాలు, రాజకీయ పార్టీ నాయకులు. కాబట్టి అసెంబ్లీలో నువ్వు మాట్లాడుతూ చాలా చాలా విద్యార్థులను కించపరిచేటువంటి మాటలు మాట్లాడినావు. అక్కడ విద్యార్థులు నిరసన కార్యక్రమాలు చేస్తుంటే గుంట నక్కలు అంటావా నువ్వు? ఏం భాష ఇది? గుంట నక్కల విద్యార్థులు? ఈరోజు తెలంగాణ ఉద్యమంలో పాల్గొని జీవితాలను త్యాగం చేసి రాష్ట్రాన్ని సాధించుకున్నటువంటి వ్యక్తులను పట్టుకొని ఈరోజు గుంట నక్కలు అంటావా? మీరు పందికొక్కులు, మీరు పందికొక్కుల్లాగా ఈరోజు వందల ఎకరాల భూములను కబ్జాలు చేయాలని, అక్రమంగా అమ్ముకోవాలని, అక్కడ బిల్డింగ్లు కట్టి అమ్మాలని చూస్తున్నటువంటి పంది కొక్కులు మీరు. కానీ విద్యార్థులు ఆడ నిరసన కార్యక్రమాలు చేస్తుంటే విద్యార్థులను దొంగలు అంటారు, విద్యార్థులను గుంటనక్కలు అంటారా? ఎంత మాత్రం ఇది మంచి పద్ధతి కాదు. మీరు సాక్షాత్తు అసెంబ్లీలో మాట్లాడారు ముఖ్యమంత్రి గారు, మీ భాష మార్చుకోండి, మంచిది కాదు ఇది. ఎందుకంటే రాబోయే రోజుల్లో గతంలో ఒక పెద్ద మనిషి 10 సంవత్సరాలు కూడా ఇట్లనే చిల్లర మాటలు మాట్లాడిండు, చిల్లర పనులు చేసిండు. ఆయనను ఆయన చింతమడకలో చింతకేసి చీల్చి చెండాడి కట్టేస్తే ఇప్పుడు ఆయన ఎర్రవల్లి క్షేత్రంలో ఉన్నాడు. నేను అడుగుతున్నా ఈ సందర్భంగా, అయ్యా మీరు ప్రతిపక్ష నేతగా ఉన్నారు కదా, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రంలో ఇంత దమనకాండ జరుగుతుంటే, తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థులను లాఠీలు విరిగేటట్టు కొడుతుంటే, తెలంగాణ రాష్ట్రంలో విద్యార్థుల మీద అక్రమంగా కేసులు బనాయించి సంగారెడ్డి జైలుకు పంపితే, ఈరోజు నువ్వు ఎర్రవల్లి క్షేత్రంలో పండుకొని సినిమాలు చూస్తున్నావా? ఎర్రవల్లి క్షేత్రంలో పండుకొని పెగ్గులు కొడుతున్నావా? ఇదేనా నువ్వు ప్రతిపక్ష పాత్ర వహించేటువంటి నాయకునివా? నువ్వు మాటలు రావా? ఇప్పుడు కేవలం రాజకీయాల కోసం మాట్లాడతావు, అధికారం రావాలని మాట్లాడతావు తప్ప ఈరోజు విద్యార్థుల మీద కిరాతకంగా లాఠీ చార్జ్ చేస్తే, అక్రమంగా కేసులు పెడితే ఒక్కటంటే ఒక్క మాట కూడా మాట్లాడవా? ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మొత్తం కూడా ల్యాండ్ ఒక మాఫియా దొంగల ముఠా తయారైంది. ఎక్కడికక్కడ ఎక్కడ భూములు కనపడితే అవన్నీ కూడా ఈ ముఠా సభ్యులందరూ కూడా దాటిని తెగ నమ్ముకొని ఈరోజు నిధులు జమ చేసుకొని కొల్లగొట్టాలని చూస్తున్నారు. తస్మాత్ జాగ్రత్త. అన్ని యూనివర్సిటీ విద్యార్థి సంఘాలను, రాజకీయ పార్టీ నాయకులను ఏకం చేస్తాం. తప్పకుండా ఈ 400 ఎకరాలలో ఒక్క ఇంచు భూమి కూడా మీకు వచ్చేటట్టు చెయ్యమని, ఆ రకంగా పోరాటాలు చేస్తామని తెలుపుతూ, ఈరోజు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో గత కొన్ని రోజులుగా విద్యార్థులు చేస్తున్నటువంటి పోరాటాలకు హ్యాట్స్ ఆఫ్ చెప్తున్నా. ఎందుకంటే ఆ వీడియోలు చూస్తే ఒళ్ళు గగుళ్ళు పుడతా ఉంది. విద్యార్థులను పోలీసు వాళ్ళు పట్టుకొని, కొంతమంది లాఠీలు పట్టుకొని కొడుతుంటే, పోలీసు వాళ్ళు విద్యార్థులను ఎత్తుకొని అరెస్ట్ చేయాలని పోతుంటే విద్యార్థులందరూ కూడా అడ్డం పడి పోలీసులకు మళ్ళీ అరెస్ట్ చేస్తున్నటువంటి విద్యార్థులను వెనక్కి తీసుకొస్తున్నారు. లాఠీ చార్జీ చేసినా, అక్రమంగా కేసులు పెట్టినా, జైళ్లకు పంపించినా కూడా ఈ రోజు బెదరకుండా అదరకుండా ముందుకు అడిగేసి పోరాటం చేస్తున్నటువంటి విద్యార్థులందరికీ హ్యాట్స్ ఆఫ్ తెలియజేస్తున్నా. తప్పకుండా మా అందరి మద్దతు ఉంటుంది. ఈ సందర్భంగా తెలియజేస్తున్నా.
అక్కడ మాట్లాడతావు.